హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, Bakrid పండగ సందర్భంగా మామూలుగా లేదు షాపింగ్ అయితే. చూడండి ఎలా ఉందో. మా మేడం గారు అయితే మామూలుగా ఒక తంపుడే షాపింగ్ మాల్ అన్నీ తిరిగేస్తున్నారు. అసలు ఖాళీ లేదు, నిజంగా ఊపిరాడతలేదు, అలా ఉంది మొత్తం కూడా. చూడండి, ట్రాఫిక్ జాము ఒక రేంజ్లో ఉంది షాపింగ్. అదేవిధంగా రోడ్డు మీద షాపింగ్, ఆ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ ఏ విధంగా ఉంటుందో బక్రీద్ పండగ షాపింగ్ మాల్ టైంలో మరి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్, ట్రాఫిక్ జామ్ ఏ విధంగా ఉందో, మామూలుగా లేదు. ఇదిగో ఈ ట్రాఫిక్ జామ్లో నుంచి మనం బయటకు వెళ్ళాలంటే ఇంచుమించు గంట గంటన్నర టైం పట్టేద్ది. చాలా ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది ఈ ట్రాఫిక్ జాముల్లోనూ. పండగ టైం కదా, ఇంకా అలాగే ఉంటుంది. ఇది నేను వచ్చిన షాపింగ్ మాల్ వచ్చేసి ఎక్సైట్. అబ్బా మామూలుగా లేదు షాపింగ్ మాల్. మీరు ఎవరన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. Kuwait aqua public foundation. ఎలా ఉందండి షాపింగ్ మాల్? బాగుంది. ఇదే మెయిన్ జహరా సిటీ. బా ఇదిగో చూడండి ఎలా తిరుగుతున్నారు కార్లు. జహరా మెయిన్ సెంటర్ సూక్ బార్ అంటే ఎవరికి తెలియంది ఉండదు. ఇదే మొత్తం అంతను. కొంచెం ఖాళీ అయింది ఇప్పుడైతే ప్రజెంటు. వచ్చేస్తున్నారు అనుకుంటా మా మేడం గారు. బాగుంది. అదిగోండి ట్రాఫిక్ జామే ట్రాఫిక్ జామ్. కువైట్లో డ్రైవింగ్ చేయడం అంటే బో మాటలు కాదు, అలవాటు అవ్వాలి చాలా రోజులు. చూడండి కొత్తగా వచ్చేవాళ్ళు, కువైట్కి డ్రైవర్ కింద వచ్చేవాళ్ళు డ్రైవింగ్ ఎలా ఉందో చూడండి మొత్తం అంతా కూడాను. మన ఏరియాల్లో కన్నా కొంచెం డబుల్ ఉంటుంది వర్క్ ఇక్కడ. కారు ఎక్కమంటే ఇంచుమించు 4 గంటలు 5 గంటలు కంటిన్యూగా తోలాలి. అది కాళ్ళు చేతులు లాగేస్తాయి. ఇంచుమించు 4 గంటలు మనం డ్రైవింగ్ సీట్లోనే ఉంటాం. మన ఏరియాలో లాగాను ఏదన్నా అర్జెంటుగా ఏమన్నా వాష్రూమ్కి వస్తే కనుక ఇక మనం ఏం చేయలేం. ఇంకా తప్పని పరిస్థితిలో ఆపాలి ఎక్కడన్నా, లేదంటే మాత్రం కంటిన్యూగా కొట్టాలి కారు. అదొకటి కొంచెం ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది డ్రైవర్లు. వాష్రూమ్ విషయంలో కొంచెం కష్టమే డ్రైవర్కి కువైట్లో. చాలా చాలా బాగుంటుంది అలవాటు అయితే కనుక డ్రైవింగ్ డ్యూటీ వచ్చేసి. ఇది మన కారు, ఇక్కడైతే పార్కింగ్ పెట్టాం చూడండి. పార్కింగ్ ఈ లైన్లోనే పెట్టాలి. ఫ్రెండ్ రేపు పొద్దున్న బక్రీద్ కదా, నాకైతే షాపింగ్ మాల్ డ్యూటీలు పడినాయి, మామూలుగా లేదు డ్యూటీలు అయితే. చూడండి ఇలా ఉంటాయి. మన ఏరియాలో లాగానే మనం పండగకి షాపింగ్ ఏ విధంగా అయితే వెళ్తామో ఆ విధంగా వెళ్తారు. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది, నైట్ 10. ఇంకా చూడండి ఎలా ఉందో ఇక్కడ. అంతే నైట్ టైమే ఉంటుంది మొత్తం అంతాను కార్యకలాపాలన్నీ కూడా. ఇంచుమించు 12, 1 గంట అవుతేనే కానీ ఇక్కడ రోడ్డు కొద్దింత ఖాళీ అవ్వదు. ఇప్పుడు 10 అయింది మరి టైము. మరి మా మేడం గారిలో ఇందాక నుంచి తిరుగుతున్నాం షాపింగ్. ఇంచుమించు ఎప్పుడు మొదలెట్టారంటే నేను దివానీ క్లీన్ చేసేసిన తర్వాత 6:30, 7 ఆ టైంలో మొదలైంది షాపింగు. 10 అయింది టైము, ఇంకా తిరుగుతూనే ఉన్నారు. అవతా అద్దు షాపింగ్ మాల్కి వెళ్ళాను. అదేవిధంగా సూక్ వాఫీ జహరాలోనే తిరిగాం, ఇంకెటూ పోలేదు. కువైట్ సిటీ, ముర్గాబు, ముబారకి అక్కడికి వెళ్తారు అనుకున్నాను కానీ అక్కడికి వెళ్ళలేదు ఈ సంవత్సరం, ఇక్కడే సరిపెట్టేశారు మొత్తం. వెళ్దాం చూడండి ఏరియా అంతా కూడా. మళ్ళీసారి మన ఛానల్లో కువైట్లో ఈ బక్రీద్ పండగ సందర్భంగా షాపింగ్ చేయడానికి వచ్చినప్పుడు రోడ్లు ఏ విధంగా ఉంటాయో, ఎంత హడావిడిగా ఉంటుందో కువైట్లో మరి చూపిస్తున్నాను చూడండి. ఇది లవ్ సింబల్, ఇది బస్ స్టాపు మెయిన్ మనకి కువైట్ సిటీ. సెలవుకి వెళ్ళాలంటే కనుక ఇక్కడే ఎక్కుతాం బస్సులు. సెలవుకి వెళ్ళేటప్పుడు ఎక్కడ ఎక్కుతారు మన వాళ్ళు. లవ్ సింబల్ చూడండి, అరాబీలో రాసింది I love అని. జహరా ఇక్కడ ఎక్కుతారండి మన సిటీ బస్సులు అన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి. కువైట్ సిటీ వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఇక్కడికి వెళ్తారు, వచ్చి ఇక్కడి నుంచి వెళ్తారు. ఇదంతా కూడా ఇదంతా మజియా బిల్డింగు, యాపిల్ బీస్, పిజ్జా హట్, బా మెయిన్ సెంటర్ ఇదే జహరాకి. అంతా చాలా గందరగోళంగా ఉంటుంది ఏరియా వచ్చేసి. బాగుంది. మనం కారు దగ్గరే ఉండాలండి. మనం పార్కింగ్ చేసిన తర్వాత మన ఇష్టానికి వెళ్ళిపోతే కనుక ఎవరో ఒకరు పార్కింగ్లో గుద్దేసి వెళ్ళిపోతారు. అది అలా గుద్దేసి వెళ్ళిపోయినప్పుడు మనం వాళ్ళని పట్టుకోవాలి. పట్టుకుని నెంబర్లు తీసుకుంటే మనకు డబ్బులు వేస్తారు గుద్దినందుకు. అలాగా లేననుకో ఈ ఇక్కడ కారు పెట్టేసి మనం పత్తి వ్యాపారాలు చేసుకోవడానికి వెళ్ళామనుకో, గుద్దేసి వెళ్ళిపోతే మన డబ్బులు వచ్చేవుతాయి. అది మన డబ్బులు కట్ చేస్తారు.
చూడండి ఇక్కడ కువైట్లో భక్రీద్ పండగ షాపింగ్ చేసినప్పుడు ఎంత హడావిడిగా ఉంటుంది. అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతాం. ఆ మెయిన్ రోడ్డు కానించి షాపింగ్ మాల్కి రావాలంటే 3 చెరువు నీళ్ళు తాగాలి. మామూలుగా ఉండదు. మళ్ళీ ఇదిగో ఈ రోడ్లోకి రావాలి. ఆ మెయిన్ రోడ్డు కానించి రైట్కి రావాలంటే ట్రాఫిక్ జామ్లో నుంచి సిగ్నల్ వేసుకుని, అది సిగ్నల్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. ఇక్కడ లోకల్ పీపుల్స్ సిగ్నల్ లేరు, అలాగ దూసుకుంటూ వచ్చేస్తారు, ఆవిడ గుద్దేస్తాడని భయము. ఈ విధంగా ఉంటుంది కువైట్లో భక్రీద్ పండగ సందర్భంగా షాపింగ్ మాల్కి వచ్చినప్పుడు ఇలా ఉంది పరిస్థితి. బాగుంది మొత్తానికి. ఒక దంపటి అయిపోయిందండి. మార్నింగ్ అంతా నాకు భోజనం లేదు, ఇక అలాగే కబూజులు తినేసాను. సాయంత్రం భోజనం ఇచ్చారు, అదేమో కారులోనే ఉంది ఇంకాను, తినాలి. మొత్తానికి మన బక్రీద్ పండగ షాపింగ్ రెండో సంవత్సరం ఇది. లాస్ట్ ఇయర్ కూడా నేను బక్రీద్ షాపింగ్ డ్యూటీకి వెళ్ళాను. ఇది రెండో సంవత్సరం కంప్లీట్ అయిపోతుంది ఈ రోజుతో షాపింగ్ డ్యూటీ. మళ్ళీ ఒకవేళ ఉంటే కనుక 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది మూడో సంవత్సరానికి మనకి. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. రంజాన్, అయ్య బాబు రంజాన్ వచ్చేస్తుంది మనకి. బక్రీద్ షాపింగ్ డ్యూటీ అయితే మనకి 2 సంవత్సరాలు కంప్లీట్ పూర్తిగా అయిపోద్ది ఈ నైట్తో. రేపు పొద్దున్నకి మనకి రెండో సంవత్సరం కూడా మనం కంప్లీట్ చేసేసుకుంటాం బక్రీద్ పండగని. మామూలుగా లేదు షాపింగ్ డ్యూటీ అయితే. కొత్తగా వచ్చేవాళ్ళు అందరూ కూడా ఆచితూసి మరి రండి, కువైట్కి రండి, అందరూ రావాలి. మంచిగా పేదరికం నుంచి మనం బయటపడాలంటే ఎక్కడన్నా ఒకటే కష్టపడాలి, భయపడకూడదు. అది ఈ గల్ఫ్ దేశాల్లో ఏ విధంగా ఉంటుందంటే కొంచెం డ్రైవింగ్ డ్యూటీ అదంతా కూడా అంత గందరగోళంగా ఉంటుంది. అలవాటు అయితే మాత్రం మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది. కువైట్లో డ్రైవింగ్ డ్యూటీ అలవాటు అయితే కనుక అసలు దునియా మొత్తం దున్నేయచ్చు, మామూలుగా ఉండదు. చాలా చాలా బాగుంటుంది. ఎందుకనేసి అంటే చాలా ఫ్రీ అయిపోతాం. ఇక మనకి గుండె దడగట్ట ఏమి ఉండదు. నేను వచ్చిన కొత్తలో ఇదిగో ఈ రోడ్లోకి రావాలంటే కనుక మామూలుగా ఉండేది కాదు. 3 చెరువు నీళ్ళు తాగేసేవాడిని, అంతలా ఉండేది టెన్షన్ అంతా కూడాను. ఇప్పుడైతే మనకి కొంచెం బాగానే అలవాటు అయింది, మామూలుగా లేదు. రెండో సంవత్సరం పూర్తి అయిపోతుంది కాబట్టి ఇంకా మామూలుగా కాదు ఇక. పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతాను కారు, అంతలా ఉంటుంది మన డ్రైవింగ్. మేడం గారు అక్కడికి వెళ్ళారేమో, మొత్తం కొళ్ళన్నీ మొత్తం కాయలు కాసేస్తున్నాయి. ఎలాగైపోయింది చూడండి వాతావరణం పరిస్థితి నాది. ఇంకా మామూలుగా ఉండదు. ఈ పండగలు వచ్చినప్పటికీ మన ముస్లిం సోదరుల పండగ అంటేనే హై రేంజ్లో ఉంటాయి, మామూలుగా ఉండవు. అది మన ముస్లిం సోదరులందరికీ మన కువైట్ కూడా కుర్రోడు ఛానల్ సబ్స్క్రైబర్లు అందరికీ కూడా, ప్రేక్షకులు అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ బక్రీద్ అండి. చాలా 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 హ్యాపీగా బంధుమిత్రులతో, శ్రేయోభిలాషులతో, అందరితో కూడా ఫ్రెండ్స్తో మరి బక్రీద్ని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరినీ కూడా. ఇదండి మొత్తానికైతే మామూలుగా లేదు ఈ యొక్క షాపింగ్ డ్యూటీ అయితే మేడం గారు వచ్చేసారు.